ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఈవేళ జరుగుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచ విశ్వవిఖ్యాతమైనటువంటి కొంగు బంగారమైనటువంటి కోరికలు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి, శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులతో మనం కలియుగ దైవంగా ఈ భరతావనినంతా కూడా కాపాడుతున్నాడు అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసాలతోటి మనం బ్రతుకుతున్నాం. ఇది ప్రపంచం మొత్తం కూడా కులమతాలకు అతీతంగా కూడా వెంకటేశ్వర స్వామి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా, ప్రత్యేకమైనటువంటి శక్తిగా మనందరినీ కాపాడుతున్నాడని పరమ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రాన్ని దర్శిస్తున్నాం, వెంకటేశ్వర స్వామిని దర్శిస్తున్నాం. ఈవేళ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నోటి వెంట, సహజంగా గత ప్రభుత్వాల్లో వచ్చినటువంటి ఆలోచనలు అనేక ఆలయాలు బద్దలుకొట్టడం, అనేక గుళ్ళని ఛిద్రం చేయడం, విగ్రహాల యొక్క శిరస్సులు ఖండించడం, రథాలు తగలబెట్టడం, ఇలాంటివన్నీ కూడా అనేకం జరిగాయి. భక్తులు భగవంతుడి మీద, హిందూ భగవంతుడి మీద ఏ విధమైనటువంటి కనీసపు భక్తి, ఆధ్యాత్మికత, విశ్వాసము లేనటువంటి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి అకృత్యాలు చేశారు, మనం చూసాం. ఇవన్నీ కూడా హృదయ విదారకంగా మనం బాధపడ్డాం, చూసాం, దుఃఖించాం. వాళ్ళ మీద కేసులు ఇప్పటికి ఏమయ్యాయో, ఏం జరిగిందో కూడా తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. సరే, అవేవో చిన్న చిన్న గుళ్ళు కదా, ఏవో ప్రాంతీయంగా జరిగేయేమో, అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ నాయకులకి ఉన్నటువంటి వైషమ్యాల వల్ల జరిగేయేమో అని పోనీ అనుకుందాం, మతాల మాట ఎలా ఉన్నప్పటికీ కూడా. ఈవేళ సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ప్రతి మిఠాయి ఉండలోనూ భగవంతుడు సాక్షాత్కరిస్తున్నాడు అనేటువంటి సంపూర్ణమైనటువంటి భగవద్భక్తితో మనం ఆ ప్రసాద రేణువులు తింటూ ఉంటాం. ఆ లడ్డూలో ఉన్నటువంటి ప్రతి అణువణువుని కూడా భగవంతుని దర్శనం చేస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ శుద్ధమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించవలసినటువంటి పరిస్థితుల్లో మనం ఈవేళ విన్నాం సాక్షాత్తు అక్కడ జరిగినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి, జంతువుల యొక్క క్రొవ్వులు కలుస్తున్నాయని, అలాగే వెజిటబుల్ ఆయిల్ కలుస్తోందని, అలాగే చేప నూనెని, ఇలా రకరకాలైనటువంటి విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతోంది. ఇది మనలాంటి వాళ్ళు సామాన్యులు ఎవరో అంటే మనం పెద్దగా పట్టించుకోకర్లా, తెలుసో తెలియకో ఏదో ఒక రకమైనటువంటి ఆలోచనతో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్పినటువంటి విషయం, దాని మీద పరీక్షలు జరిగి మరి అసలు మేము అనుకునేది ఏమిటంటే హిందూ దేవాలయాల యందు అసలు ఏ విధమైనటువంటి రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి కానీ వాళ్ళ యొక్క ఆధిపత్యం కానీ ఉండకూడదు అనే ఆలోచన. అది మొట్టమొదటి నుంచి కూడా అంటున్నటువంటి విషయమే, మిగిలిన పార్టీలు చాలా పార్టీలు అంటున్నటువంటి విషయమే. అయితే ఈ కొవ్వులు కలపడం అనేటువంటిది ఇప్పటిదాకా ఎంతో పవిత్రంగా సనాతన సంప్రదాయాన్ని ఆచరిస్తూ చాలా గొప్పగా పవిత్రంగా ఎక్కడా కూడా ఎక్కడైనా ఒక టీ తాగితే కొంతమంది ఆచార్యులు, కొంతమంది పవిత్రంగా ఉండేటువంటి వాళ్ళు ఎక్కడైనా టీ తాగితే అపవిత్రం అవుతాము అనేటువంటి భావనతో కూడా వేద పండితులు, వేదోత్తములు, అనేక మంది ఆచార్యులు, ఆ స్థానాచార్యులు లాంటి వాళ్ళందరూ కూడా మనకి ఈ యొక్క పీఠాధిపతులందరూ కూడా పరమ పవిత్రంగా జాగ్రత్తగా ఉంటున్నారు. అటువంటి పీఠాచార్యులు కూడా ఎక్కడా ముట్టుకోనటువంటి వారు వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం తింటారు. ప్రపంచంలో వారే కాదు, వీరే కాదు, పీఠాదులే కాదు, సాధువులే కాదు, సన్యాసులే కాదు, ఎంతో ఆచారం పాటించేటువంటి వారు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే కళ్ళకద్దుకుని అందులో భగవంతుని దర్శిస్తూ తినేటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రసాదంలో అపవిత్రం జరిగింది, ఈ క్రొవ్వులు కలుస్తున్నాయి అనేటువంటి కొవ్వు కలుస్తోంది, కలిసింది, దీన్ని పరీక్ష చేసామని చెప్పడంతో ఈవేళ దుఃఖావహమైనటువంటి పరిస్థితి. ఇది కేవలం బుద్ధిపూర్వకంగా తాను తెలుసో తెలియకో దొంగతనం చేసినా, నిప్పులు ముట్టుకున్నా పాపం పాపమే కాబట్టి చేయించిన వాళ్ళు ఎంత అనుభవించినా, చేసిన వారు కూడా అంటే తిన్నటువంటి వారు కూడా ప్రసాదం తినిపించారు మనకి. ఎక్కడెక్కడి నుంచో మనం వెళ్ళకపోవచ్చు, తిరుపతి ప్రతిసారి వెళ్ళకపోవచ్చు, ఎవరో పెడతారు, మేము ప్రసాదం తెచ్చామంటే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటున్నాం, అది ఎంతో పరమ పవిత్రంగా తీసుకుంటున్నాం. ఆ పవిత్రమైనటువంటి ప్రసాదం ద్వారా మనం క్రొవ్వుని కూడా, జంతువుల యొక్క కొవ్వుని మనం తీసేసుకున్నటువంటి దోషం వచ్చింది. అలాగే భగవంతుడికి నివేదన చేసినటువంటి పాపం, ఆ ప్రసాదాన్ని అలా తిన్నటువంటి పాపం కూడా మనకు వచ్చింది. అంచేత ఈ 140 కోట్ల జనాభాలో చాలా మంది దరిదాపుగా ఏదో కొద్దిమంది వేరే మతాల్లో ఉన్నప్పటికీ కూడా అందరూ తినేటువంటి ఈ ప్రసాదంలో ఈ అపవిత్రమైనటువంటి జరగడం అనేటువంటిది దుఃఖావహమైనటువంటిది. దీనికి ప్రాయశ్చిత్తం లేదు. భగవంతుని యొక్క శాపం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసో తెలియకో చేసిన నిప్పు ఎలా అయితే కాలుతుందో ఇది కూడా మనకు పాపం ఉంది. కాబట్టి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామంతో భగవంతుని యొక్క నామాన్ని మన నాలికను శుద్ధి చేసుకుందాం, మన జఠరాగిని శుద్ధి చేసుకుందాం. ఇంతకన్నా దుర్భరమైన పరిస్థితి రాగల కాలంలో రాకూడదని అందరి హిందువుల్ని కూడా పాదాలు మొక్కి నమస్కారం చేస్తున్నాం. బాబా మనుషులారా, ఏ ఒక్కరూ కూడా ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి, రాజకీయంగా డబ్బులు సంపాదించవచ్చు, అనేక రకాల వ్యవహారాలు చేయొచ్చు, కానీ భగవంతుడిది కూడా ప్రసాదం పెట్టే విషయంలో కూడా ఎంత నీచమైనటువంటి ప్రక్రియకు పాల్గొన్నటువంటి వారికి మరి భగవంతుడు ఏ శిక్ష వేస్తాడో కానీ అందులో భాగస్వామ్యం పంచుకొని తెలుసో తెలియకో తిన్నటువంటి మనకు కూడా ఆ పాపం అంటుతుంది. కాబట్టి మనం నమో నారాయణ ఓం నమో వెంకటేశాయ అనే మంత్రంతో అయ్యా ప్రాయశ్చిత్తం భగవంతుడా, కేశవస్వామి, శ్రీభూసమేశ్వర వెంకటేశ్వర స్వామి, కేశవస్వామి మహానుభావ మమ్మల్ని క్షమించి ఈ యొక్క హిందువులందరినీ కూడా రక్షిస్తూ ఇలాంటి పాప పంకిలమైనటువంటి మనస్తత్వంతో చేసినటువంటి వారికి తగిన గుణపాఠం చెప్పవలసిందని వినయపూర్వకంగా కోరుకుంటూ హృద్వేగంతో బాధతో ఇంతటి దుర్భరమైన పరిస్థితి ఎక్కడా కూడా ఎంగిలి పదార్థం కూడా తిననటువంటి పరిస్థితుల్లో మేము ఆచార సనాతన సంప్రదాయాల్ని పాటిస్తూ ఇటువంటి ప్రసాదాన్ని ఈ సంవత్సరాలు, ఈ 4-5 సంవత్సరాలు అనేక సార్లు తినేశాం. ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళ గురువు గారు పట్టుకొచ్చారు కదా, సిద్ధాంతి గారు తినండి అంటే ఆ ప్రసాదాలన్నీ ఇస్తే చాలా గొప్పదైనటువంటి ప్రసాదాలు తినేశాం. మరి దీనికి ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో, ఎన్ని సంధ్యావందనానుష్ఠానాలు చేస్తే, ఎంత గాయత్రి చేస్తే, ఎంత నారాయణ మంత్రం చేస్తే వస్తుందో తెలియదు. కానీ అటువంటి పరిస్థితి ఈవేళ మానవ హిందువులందరికీ కూడా దాపరించినందుకు మమ్మల్ని క్షమించమని మరొక్కసారి స్వామివారిని లెంపలు వాయించుకుంటూ, మహానుభావ, ఇటువంటి దుస్థితి అయినటువంటి మనస్తత్వం ఎవరికి కలగనివ్వకుండా దీనికి ప్రాయశ్చిత్తం కలిగేటువంటి విధంగా మమ్మల్ని రక్షించు మహాప్రభు అని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా రాగల కాలంలో ఎన్ని విపత్తులు వస్తాయో ఈ యొక్క అపచార్యం వల్ల, అపచారం వల్ల మహానుభావ తెలియదు కాబట్టి మమ్మల్ని రక్షించని వేళ ప్రార్థిస్తూ, ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ. అయ్యా, ఈ కొబ్బరికాయ కొట్టి స్వామిని క్షమాపణ. ఇంతకన్నా అల్పమైనటువంటి భక్తులు ఏమీ కోరుకోలేం. భగవంతుడు ఇస్తే తప్ప తీసుకునేటువంటి వారమే తప్ప సమర్పించలేనటువంటి పరిస్థితి మాది. మా మహానుభావ, యావత్ భారతదేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరినీ కూడా రక్షిస్తూ, హిందువులే కాదు మానవులందరినీ కూడా రక్షించాలి. ఇలాంటి అకృత్యం ఏ మతంలోనూ ఏ కులంలోనూ జరగకూడదు. బుద్ధిపూర్వకంగా జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని బుద్ధిపూర్వకంగా మమ్మల్ని ఇలాంటి ఘాతకానికి, ఇలాంటి ఇబ్బందికి గురి చేసినటువంటి వారికి తగిన గుణపాఠం చెబుతూ రాగల కాలంలో జరగకుండా ఉండేటువంటి విధంగా అనుగ్రహించి ఆశీర్వదించి మహాప్రభు. నిశ్చల నిర్మాకార నిర్వికారంగా చూస్తున్నటువంటి స్వామి అందరినీ కూడా అనుగ్రహించే మహాప్రభు. హిరణ్యపాత్రమసో పూర్ణం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. భక్తులారా, ప్రతి ఒక్కరూ కూడా, హిందూ ధార్మిక భక్తులందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అని 108 సార్లు తప్పనిసరిగా చెప్పి కనీసం నామస్మరణ చేత ఆ ప్రసాదం తిన్నటువంటి పాపదోషాన్ని నివృత్తి చేసుకుందాం. ఆ విధంగా ప్రాయశ్చిత్తం చేసుకుందాం. ఎక్కడ మన ప్రాంతీయంగా ఎక్కడ ఎలాంటి విఘాతాలు జరుగుతున్నప్పటికీ కూడా తక్షణం స్పందించవలే కోరుకుంటూ ధర్మాన్ని నిలబెట్టమని మిమ్మల్ని అందరినీ కూడా మనపూర్వకంగా కోరుకుంటూ, హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలు.